ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనే video.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి మైసూర్ క్రేప్ శారీస్ అండి. ఇవి చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. మొత్తం కూడా జెరీ వీవింగ్ ఉంటుందండి. జెరీ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. శారీ మొత్తం కూడా మీకు కలంకారీ ప్రింటింగ్ ఉంటుందండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. జెరీ వీవింగ్తో వచ్చేసాయి. ప్రైస్ అయితే మీకు కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సింగిల్ శారీ తీసుకోవచ్చు, మీరు ఎక్కడికైనా కొరియర్ అయితే ఉచితంగా చేయబడుతుంది. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఏదైనా శారీ కావాలన్నా ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. This violet colour అండి. గ్రీన్ కలర్ బార్డర్ చేశారు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డబుల్ షేడ్ కనిపిస్తాయండి. అందుకోసం మీ కలర్స్ అయితే డిఫరెంట్ కనిపిస్తున్నాయి. కలర్స్ చాలా చాలా బాగుంటాయండి. This yellow colour, green border ఇచ్చేసారండి. ఈ విధంగా మొత్తం కూడా కలంకారీ ప్రింట్ ఉంటుందండి. ప్రింట్ అయితే చాలా బాగుంటుంది. This blue colour sari అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ చేశారండి. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఏ శారీ కావాలన్నా ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. This pink colour combination వస్తుంది. బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసారు. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.